వేములవాడ పట్టణ మరియు 15 వార్డు ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ పండుగ, అదేవిధంగా దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ప్రతి సంవత్సరం గొప్పగా ఈ యొక్క బతుకమ్మ పండుగను చేసుకోవడం జరుగుతుంది. పూలనే పూజించే సంస్కృతి మన తెలంగాణ ఆడపడుచులది. మరి ఆ భగవంతుని భక్తితో పూలతో పూజిస్తే మరి ఈ యొక్క పూలనే మహిళలందరూ ఒక తీరొక్క పువ్వు పేర్చి ఈ యొక్క బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం కూడా మహిళలందరూ కలిసి మరి ఘనంగా గొప్పగా ఈ యొక్క పండుగను జరుపుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా దసరా పండుగ శుభాకాంక్షలతో పాటు మరి ఈ దసరా పండుగ సందర్భంగా మరి ప్రజలందరూ ఆ యొక్క అమ్మవారి దీవెనతో, ఆ రాజరాజేశ్వరి దీవెనతో మరి అందరూ సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ, విజయదశమి సందర్భంగా ప్రతి ఒక్క పనిలో వారు విజయాన్ని సాధించాలని చెప్పి కోరుకుంటూ, మరి అదేవిధంగా వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి తరఫున కూడా వేములవాడ పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేకమైన శుభాకాంక్షలు.